Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. వేదిక్ మ్యాథ్స్ వేద గణితం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు చాలామంది కూడా ఈ వేదిక్ మ్యాథ్స్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. చాలామంది తల్లిదండ్రులు కూడా పిల్లలకి ఇది నేర్పిస్తున్నారు. అసలు వేదిక్ మ్యాథ్స్ అంటే ఏంటి, దీనివల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, దీని గురించి మరిన్ని విశేషాలు అందించేందుకు మనతో పాటు ఉన్నారు international certified Vedic maths and abacus trainer, founder of Achievers trainer Shrimati Mounika Srinath గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం వేదిక్ మ్యాథ్స్ గురించి. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, అసలు ముందుగా చాలామంది తల్లిదండ్రులు కూడా దీనికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నారు, పిల్లలకి కూడా నేర్పిస్తూ ఉన్నారు. అంటే చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా దీన్ని నేర్చుకుంటున్నారు చాలా ఇష్టంగా కూడా. ఇది చాలా ఉపయోగపడుతుంది అనే క్రమంలో దీన్ని నేర్చుకుంటున్నారు చాలామంది కూడా. అసలు వేదిక్ మ్యాథ్స్ అంటే ఏమిటి, అసలు దీన్ని ఎవరు కనుగొన్నారు, దీనివల్ల ఉపయోగాలు ఎలా ఉంటాయి, దీని గురించి వివరిస్తారా?
Hindu dharmam channel ప్రేక్షకులకు నమస్కారం. నేను మౌనిక, ఇంటర్నేషనల్ సర్టిఫైడ్ ట్రైనర్ని. సో వేదిక్ మ్యాథ్స్ అనేది మన పూర్వీకులు ఋషి శ్రీమద్ భారతీ తీర్థజీ గారు కనుగొన్నారు. అథర్వణ వేదం నుండి ఇది తీసుకోబడింది. మనకు నాలుగు వేదాలు ఉన్నాయి కదా, అథర్వణ వేదం నుండి ఇది గ్రంథం తీసుకోబడింది. దీని నుండి కొన్ని సూత్రాలు అంటే పదహారు సూత్రాలు, పదమూడు సబ్ సూత్రాలు అంటాము. మనము ఇంగ్లీష్లో అయితే పిల్లలకు అర్థమయ్యే భాషలో ఫార్ములాస్ అని అంటాము. ఇలా ఇలాంటి ఫార్ములాస్ అన్నిట్లో కూడా మన గణితంని మోడర్న్ గణితంకి మన వేద గణితం వేదిక్ మ్యాథ్స్కి డిఫరెన్స్ ఏంటంటే, వాళ్ళు రోజువారీ చదువులో అడిషన్స్ కావచ్చు, సబ్ట్రాక్షన్స్ కావచ్చు, మ్యాథమెటిక్స్ కావచ్చు, డివిజన్స్ ఏవైనా కానీ చాలా సులభంగా పెన్ను పేపర్ లేకుండా ఎన్నోసార్లు రఫ్ వర్క్ చేయాల్సి వస్తుంది. అలాంటిది ఏదీ లేకుండా మెంటల్ క్యాలిక్యులేషన్స్ అంటాము. పెన్ను పేపర్ లేకుండా చాలా సులభమైన పద్ధతిలో పిల్లలకి గణితం అంటే భయం పోయి వాళ్ళు సంతోషంగా గణితాన్ని ఇష్టపడుతూ చదివేది వేదిక్ మ్యాథమెటిక్స్. మన పూర్వీకులు ఎప్పుడో కనుగొన్నారు. చాలా కాలాల తర్వాత మనకు మన భారతీయులకు మళ్ళీ దాని వెనుకకు వెళ్ళి చదువుకోవడం చాలా అదృష్టం. సో పేరెంట్స్ ఎందుకు నేర్పుతున్నారు అంటే, ఎన్ని స్కూళ్ళకి వెళ్ళినా కానీ మళ్ళీ వాళ్ళు ట్యూషన్స్కి వెళ్ళినా కానీ ఈ వేదిక్ మ్యాథ్స్లో కొన్ని షార్ట్ కట్ ట్రిక్స్ ఉంటాయి. పిల్లలు రెండవ తరగతి నుండి పదవ తరగతి వరకు కూడా నేర్చుకోవచ్చు. వాళ్ళు స్కూల్లో పాఠశాలలో పది అంకెల నుండి ఆహ్, వంద అంకెల వరకు, వెయ్యి అంకెల వరకు ఎక్కాలంటాం. మనం టేబుల్స్ అంటాం కదా!
అవును.
వాళ్ళు నైన్టీన్, ట్వంటీ మాక్సిమం నేర్చుకుంటారు. అదే మన వేద గణితంకొచ్చే వరకు మూడు నుండి ఐదు రోజుల్లో వంద ఎక్కాలు నేర్చుకుంటారు.
ఉమ్. ఉమ్.
అది కూడా పెన్ను, పేపర్ లేకుండా. పిల్లలు చాలామంది రెండో ఎక్కం చెప్పమంటే మధ్యలో ఎక్కడ అడిగినా మర్చిపోతుంటారు. మళ్ళీ పైనుండి చెప్తుంటారు.
ఉమ్. ఆ.
మన వేద గణితం అడ్వాంటేజ్ ఏంటంటే, దీని సౌలభ్యం ఏంటంటే, పిల్లలు ఏది ఎక్కడ అడిగినా, తొంభై ఎనిమిదో ఎక్కం అడిగినా, తొంభై తొమ్మిదో ఎక్కం అడిగినా, ఇరవై ఎనిమిదో ఎక్కం అడిగినా, ఏ ఎక్కం అడుగుతామో ఆ ఎక్కం స్పష్టంగా భయం లేకుండా, తడబడకుండా చెప్తారు.
ఉమ్. ఉమ్.
అవి వాళ్ళకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌లో యూజ్ అవుతుంది. ప్లస్ వాళ్ళకు మనోధైర్యం వస్తుంది.
ఉమ్.
నాకు ఈ ప్రశ్న వచ్చు, ఈ ప్రశ్నకు జవాబు నేను రాయగలను అని బెరుకు లేని చదువు వేదిక్ మ్యాథ్స్‌తో సాధ్యమవుతుంది.
ఉమ్. మరి ఈ వేదిక్ మ్యాథ్స్ అనేది ఎవరెవరికి ఉపయోగపడుతుందండి?
వేదిక్ మ్యాథ్స్ అనేది స్కూల్ చిల్డ్రన్ ప్రైమరీ సెక్షన్ అంటాము.
ఉమ్.
Second class, third class, fourth class. తర్వాత మళ్ళీ సెకండరీ సెక్షన్కి వచ్చేసరికి higher education eighth, ninth, tenth వాళ్ళకు కూడా వాళ్ళకి జామెట్రీ ఉంటుంది, ఫ్రాక్షన్స్ ఉంటాయి, అవన్నీ కూడా కవర్ అవుతుంది. ఇందులో ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే, పిల్లలకు, కాలేజ్ పిల్లలకు, ఎంట్రన్స్ ఎగ్జాములు రాసే వాళ్ళకి, బ్యాంకింగ్ ఎగ్జామ్స్ అని, ఐఐటి కోచింగ్ అని, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అని వాళ్ళకు మాత్రమే కాకుండా ఒక గృహిణికి, ఒక జాబ్ చేసే మహిళకి, ఎవరైనా మళ్ళీ వాళ్ళ కెరియర్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి, ఒక గృహిణి అయితే వాళ్ళ పిల్లలకు నేర్పొచ్చు.
ఉమ్.
తను నేర్చుకుని వాళ్ళ పిల్లలకు నేర్పొచ్చు. తను పక్కన కూర్చొని వాళ్ళ చదువులో తప్పొప్పులు తను తెలుసుకొని నేర్పింది చాలా ఉపయోగపడుతుంది.
ఉమ్.
తర్వాత ఒక జాబ్ చేసే మహిళ ఏదైనా ఈవినింగ్ తను ఒక పార్ట్ టైం ఇన్కమ్ కావాలి అనుకుంటే వేదిక్ మ్యాథ్స్ టీచర్ ట్రైనింగ్ చేసి ఏదైనా స్కూల్లో కానీ, ఆన్లైన్ పోర్టల్స్లో కానీ, ఆన్లైన్లో కానీ ఆన్లైన్ క్లాసెస్ చెప్పుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
జెంట్స్ అయినా లేడీస్ అయినా ఎవరైనా టీచింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళకి సబ్జెక్ట్ నాలెడ్జే కాకుండా మరి ఒక సంపాదన అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది.
అంటే వయసుతో సంబంధం లేకుండా ఈ వేద గణితాన్ని ఎవరైనా నేర్చుకోవచ్చు అంటారు.
ఎవరైనా నేర్చుకోవచ్చు, ఎవరైనా కెరియర్ కూడా స్టార్ట్ చేయొచ్చు.
ఉమ్. ఉమ్. అంటే మీరు కెరీర్ స్టార్ట్ చేయొచ్చు అని అంటే దీని దీని నుంచి మన సంపాదన కూడా డెవలప్ చేసుకోవచ్చు అని అంటారు. ఎలా ఇది ఎలా సాధ్యమవుతుంది?
హ్మ్. ఒక చిన్న ఉదాహరణ, మనం ఒక సెకండ్ క్లాస్ బాబును, థర్డ్ క్లాస్ బాబును, రెండవ తరగతి, మూడవ తరగతి పిల్లలని ట్యూషన్కి పంపిస్తాము.
ఉమ్.
సో అక్కడ ఐదు సబ్జెక్టులు చెప్పే టీచర్ మళ్ళీ ఒక ఇరవై మంది బ్యాచ్తో చెప్తుంటారు. అలా కాకుండా ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మ్యాథ్స్ కావాల్సింది ప్రతి ఒక్క సబ్జెక్టులో, ఏఐలో కానీ, ఎంసెట్లో కానీ, ఐఐటిలో కానీ మ్యాథమెటిక్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఉమ్.
సో ఒక గృహిణి నేర్చుకుంది, ఒక గృహిణి ఒక సిక్స్ మంత్స్, ఆరు నెలల కోర్సు, సంవత్సరం కోర్సు వేదిక్ మ్యాథమెటిక్స్ నేర్చుకున్నారు.
ఆవిడ తన చుట్టుపక్కల ఉన్న పిల్లలకి, లేదంటే నేను డిజిటల్ మార్కెటింగ్ కూడా నేను ప్రతి ఒక్క మహిళకి చెప్తాను డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోమని. నేను వేదిక్ మ్యాథ్స్తో పాటు డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవడం వల్ల వాళ్ళ లీడ్స్ వాళ్ళు తెచ్చుకోగలుగుతారు. మన చుట్టుపక్కల పిల్లలకు నేర్పి వాళ్ళకు ట్యూషన్ ఫీజు లాగా వాళ్ళకు సర్టిఫికేట్ ఇస్తూ కోర్స్ అనేది జర- ఇవ్వడం జరుగుతుంది. ఒక మ్యూజిక్ క్లాస్ ఎలాగా, ఒక డాన్స్ క్లాస్ ఎలాగో, in the form of art how that ఎలా ఎర్న్ చేస్తున్నారో, మన వేదిక్ మ్యాథమెటిక్స్ కూడా ట్యూటర్గా she can start the career. అక్కడ నుండి డబ్బులు సంపాదించుకోవచ్చు.
అంటే ఈ వేద గణితం అనేది నేర్చుకోవాలి అని అంటే ఎన్ని రోజులు సమయం పడుతుందండి?
ఆ, ఒక్కొక్కరికి మూడు నెలలు పట్టొచ్చండి, ఒక్కొక్కరికి ఆరు నెలలు, మినిమం అయితే సంవత్సరం పాటు నేర్చుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ నేర్చుకోవడమే కాదు, నేర్చుకుని వదిలేయడం కాదు, పిల్లలకు నేర్పాలి కాబట్టి, పిల్లలైనా నేర్చుకున్నది మరి ఒక తరగతికి ఉపయోగపడాలి కాబట్టి వాళ్ళు ప్రాక్టీస్ చేసిన దాన్ని బట్టి పడుతుంది. సో మినిమం అయితే ఒక సంవత్సరం కాలం పడుతుంది.
అంటే ఒక పెన్ను పేపరు లేకుండా అసలు ఈ వేద గణితాన్ని ఎలా నేర్చుకుంటారు పిల్లలు? అంటే మీరు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
మేము ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు పెన్ను పేపర్తో కలిపి ఎక్స్ప్లెయిన్ చేస్తాము. బోర్డు మీద మేము రాస్తాము, సూత్రాలతోని రాస్తాము. వాళ్ళు ఒక రెండు సార్లు ప్రాక్టీస్ చేసిన తర్వాత వంద ఎక్కాలే కానీ మనకు స్క్వేర్స్ ఉంటాయి. స్క్వేర్స్, క్యూబ్స్ చాలా చాలా కష్టమైంది పిల్లలకి. అలాంటివి కూడా పెన్ను పేపర్ లేకుండా మనం నెంబర్ చెప్తే ఫార్టీ టూ స్క్వేర్, నలభై రెండు స్క్వేర్, నలభై మూడు స్క్వేర్ అలా చెప్తే వాళ్ళు ఓన్లీ కళ్ళు మూసుకొని మనం చెప్పిన ట్రిక్ వాళ్ళు విజువలైజ్ చేసుకొని ఆన్సర్ ఇవ్వడం జరుగుతుంది. కానీ మేము ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు పిల్లలకు అర్థం కావాలి కాబట్టి టూ స్టెప్స్ ఉంటాయి. మన మోడర్న్ గణితంలో ఒక ఆరు నుంచి ఎనిమిది స్టెప్పులు ఉంటే, మన వేద గణితంలో రెండు మూడు స్టెప్లలో పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
మ్మ్. అంటే ఈ వేదిక్ మ్యాథ్స్ అనే కానీ అబాకస్ ఈ రెండు ఒకటేనా అండి?
కాదండి, అబాకస్లో మనకి ఓన్లీ నాలుగు సబ్జెక్ట్స్ మాత్రమే ఉంటాయి. ఓన్లీ బేసిక్ అర్థమెటిక్స్ అంటాము. Addition, subtraction, multiplication, division. కొంతవరకు పిల్లలు నైన్త్ క్లాస్ పిల్లలు అలాగా నేర్చుకుంటే డెసిమల్స్ అని ఉంటుంది మనకు, అది నేర్పుతాం. వేద గణితానికి వచ్చే వరకు అది కంప్లీట్గా ఓషన్. ఐఐటి, బ్యాంకింగ్ ఎగ్జామ్స్ ఎవరైనా నేర్చుకోవచ్చు. సో అర్థమెటిక్స్ తర్వాత జామెట్రీ, ఫ్రాక్షన్స్ అన్నీ కూడా కలిపి ఉంటుంది సబ్జెక్ట్.
మ్మ్. అంటే మీరు దీనికి సంబంధించిన ట్రైనర్గా ఎప్పటి నుంచి ఉన్నారు? ఎన్ని సంవత్సరాల నుంచి? మీరెక్కడ నేర్చుకున్నారు ఇది?
హ్మ్. నేను ప్రైవేట్ ఎంప్లాయీనండి. టీచింగ్ మీద ఇంట్రెస్ట్తో six years back Smart Kid Abacus, Maharashtra based institute, అందులో six to seven years back నేను నేర్చుకున్నాను. వన్ ఇయర్లో నాది కంప్లీట్ అయిపోయింది. నేను నేర్చుకుంటూనే నాకు చాలా ఇష్టంతోనే లాస్ట్ లెవెల్లో ఉన్నప్పుడే టీచింగ్ స్టార్ట్ చేశాను. మా అపార్ట్మెంట్లో ఫార్టీ మెంబర్స్కి ఒకటే ఫస్ట్ మంత్లో ఫార్టీ మెంబర్స్కి చెప్పాను. అందరూ చాలా సంతోషంగా వీడియో రివ్యూస్, వాళ్ళ పిల్లల ఇంప్రూవ్మెంట్ చూసి నేను మళ్ళీ international certification Dhaval Bhatia international certificate ఆయన దగ్గర నేర్చుకున్నాను.
హ్మ్.
సో అప్పటి నుంచి నాకు యూఎస్లో, యూకేలో, ఐర్లాండ్లో, మన భారతదేశంలో, మన భారతదేశ పౌరులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. భారతదేశ పౌరులు ప్రతి ఒక్క కంట్రీలో కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలామంది కూడా నేను చెప్పడం జరుగుతుంది.
హుహు.
అక్కడ నేర్చుకున్నాను. ఆ సర్టిఫికేట్స్ కూడా వాళ్ళ పిల్లలందరికీ కూడా ఇంటర్నేషనల్ సర్టిఫైడ్ స్టూడెంట్స్గా ఉన్నారు వాళ్ళు.
అంటే మీరు ఏ వయసులో ఇది నేర్చుకోవటం జరిగింది?
నేను నా ఇరవై ఐదు సంవత్సరాల పైన నేర్చుకోవడం జరిగింది.
హుహు.
నాకు ఇద్దరు పిల్లలు పుట్టినాక నాకు టీచింగ్ మీద ఇంట్రెస్ట్ మొదటి నుండి ఉంది.
హ్మ్.
కానీ నార్మల్ గ్రాడ్యుయేషన్ తర్వాత జాబ్ చేయడం జరిగింది. మళ్ళీ ఇరవై ఐదేళ్ళ తర్వాత లేదు నేను టీచర్గా మళ్ళీ పార్ట్ టైం అయినా స్టార్ట్ చేయాలి అట్లీస్ట్ అనడంతో అబాకస్, వేదిక్ మ్యాథ్స్, ప్రోగ్రామింగ్ ఇవి నేర్చుకోవడం జరిగింది.
అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి ఎవరైతే మ్యాథ్స్‌లో కూడా చాలా వీక్‌గా ఉంటూ ఉంటారో వాళ్ళకి చాలా ఆహ్, బాగా ఉపయోగపడుతుందన్నమాట ఈ వేదిక్ మ్యాథ్స్ అనేది, వేద గణితం అనేది.
అవునండి, చాలా బాగా ఉపయోగపడుతుంది.
మౌనిక గారు, ఇది ఆహ్, ఎస్పెషల్లీ లేడీస్‌కి అంటే మహిళలకి ఎలా ఉపయోగపడుతుంది ఈ వేదిక్ మ్యాథ్స్ గణితం, వేద గణితం అనేది?
హ్మ్. వేదగణితం అనేది ఆహ్, మన మహిళలకి, ఇంట్లో ఉండే గృహిణులకు కానీ, జాబ్ చేసే వాళ్ళకి కానీ, వాళ్ళు నేర్చుకుంటే వాళ్ళ పిల్లలకు, ఇంతకుముందు చెప్పినట్టు వాళ్ళ పిల్లలకు నేర్పొచ్చు.
హ్మ్. హ్మ్.
జాబ్ చేసే మహిళ సాయంత్రం పూట ఇంకొక రెండు గంటలు టైం ఉంది, నేను ఒక ఎక్స్ట్రా ఇన్కమ్ సంపాదించుకోగలను అనుకుంటే, తను పూర్తి కోర్సు సంవత్సరం కాలంలో నేర్చుకొని తన చుట్టుపక్కల వాళ్ళకి ఆన్లైన్లో కానీ అలా నేర్పుతూ అంచెలంచెలుగా వాళ్ళ ఇన్కమ్ అనేది పెరుగుతుంది.
హ్మ్.
నేను అలాగే జాబ్ చేస్తూ నేర్చుకున్న దాన్ని ఈరోజు అచీవర్స్ ట్రైనింగ్ అనే ఇన్స్టిట్యూట్కి ఫౌండర్ని నేను.
హ్మ్.
దాంట్లో వచ్చేసి Vedic maths, abacus, programming, digital marketing, so ఇలా చాలామంది ఉమెన్ నేర్చుకొని వాళ్ళు సంపాదన స్టార్ట్ చేశారు.
హ్మ్.
సో వాళ్ళకి ఇలాగ మూడు నుండి నాలుగు లెవెల్స్ అంటూ ఉంటాయి వేదిక్ మ్యాథ్స్లో.
హ్మ్.
సో బేసిక్ లెవెల్లో వచ్చేసి వాళ్ళకి అడిషన్స్, సబ్ట్రాక్షన్స్ ఇలాగ కొంతవరకు ఉంటుంది సిలబస్.
హ్మ్.
దాని తర్వాత high end syllabus, secondary class syllabus అనేది జరుగుతుంది.
హ్మ్.
దాని తర్వాత ఆల్జీబ్రా, ఈక్వేషన్స్ ఇలాగా. ఇక్కడ గృహిణికి తను ఒక సంపాదన ఇంట్లో కూర్చొని, కొంతమందికి బయటికి వెళ్ళడానికి కూడా ఉండదు పిల్లల వల్ల.
అవును.
సో ఇంట్లో కూర్చొని సాయంత్రం పూట ఒక రెండు గంటలు ఏదైనా కానీ ట్రైనింగ్ చెప్పినా కానీ వాళ్ళు సంపాదించుకోవడానికి ఉపయోగకరంగా ఉంటుంది.
అంటే మీరు కూడా ఆన్‌లైన్ క్లాసెస్ చెప్తారా అండి? అంటే దూర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు, మీ దగ్గరికి లా రాలేని వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళ కోసం ఆన్‌లైన్ క్లాసెస్ ఏమన్నా కండక్ట్ చేస్తున్నారా?
అవునండి. నేను ఆహ్, తెల్లవారుజామున నాలుగు గంటలకి యూఎస్ వాళ్ళకి.
హుహు.
సో మనకు అంటే తెల్లవారుజామున, వాళ్ళకు సాయంత్రం. వాళ్ళ పిల్లలు ఇంటి నుంచి వస్తారు. స్కూల్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్ స్కూల్ యాక్టివిటీస్ అని అక్కడ జరుగుతుంటాయి కాబట్టి, సో అక్కడ పిల్లలకి ఆహ్, మార్నింగ్ మన ఫైవ్ నుండి ఒక సిక్స్ ఓ క్లాక్ వరకు రెండు బ్యాచ్‌లు తీసుకుంటాను.
హ్మ్. హ్మ్.
అలాగే ఈవినింగ్ పూట యూరప్ కంట్రీ వాళ్ళకి, సింగపూర్ వాళ్ళకి, వాళ్ళ వాళ్ళ కంట్రీ షెడ్యూల్ని బట్టి ఒక రోజులో నాలుగు గంటలు నేను వేదిక్ మ్యాథ్స్ అయితే చెప్తున్నానండి. సో నేను ఆల్రెడీ నేర్చుకుని ఇరవై ఐదు సంవత్సరాలు నేర్చుకున్నాను చెప్పాను. సంవత్సర కాలం పాటు నేను నేర్చుకోవడం జరిగింది. మరుసటి సంవత్సరం వెంటనే నేను టీచింగ్ స్టార్ట్ చేశాను. చాలామంది పిల్లలు అకాడమిక్స్లో ఇంప్రూవ్ అయ్యారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా సంతోషపడి ఒక్కొక్క విద్యార్థి మూడు నుంచి నాలుగేండ్ల వరకు నా దగ్గర ఉన్నారు. అబాకస్ నేర్చుకోవడానికి మూడు సంవత్సరాలు పడుతుంది. వేదిక్ మ్యాథ్స్ టీచర్ ట్రైనింగ్ అయితే సంవత్సర కాలం పడుతుంది. అదే పిల్లలు నేర్చుకోవాలనుకుంటే మాత్రం రెండు నుండి మూడు సంవత్సరాల వరకు పడుతుంది. ఎందుకంటే వాళ్ళకి ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఒక వారంలో రెండు క్లాసులే మేము మ్యాక్సిమం తీసుకుంటాము. ఎందుకంటే వాళ్ళకి స్కూల్ హోంవర్క్ ఉంటాయి కాబట్టి ఇది బర్డెన్ కాకుండా ప్రాక్టీస్కి సరిపోతుంది.
అవును. అంటే ఈ వేదిక్ మ్యాథ్స్ నేర్చుకోవాలి అని అనుకునే వాళ్ళకి, జాయిన్ అవ్వాలి అని అనుకునే వాళ్ళకి ముందుగా మీరిచ్చే కౌన్సిలింగ్ లాంటిది ఏదైనా ఉంటుందా?
అవునండి, ఇది ఒక్కటే కాదండి, ప్రతి విద్య కూడా వాళ్ళ సంకల్ప బలం. నేను ఇది నేర్చుకో, ఏదో డబ్బులు కట్టామో లేదంటే ఫ్రీగా నేర్చుకున్నామో యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాం అనో కాకుండా వాళ్ళు కంపల్సరీ ఈ వేదిక్ మ్యాథ్స్ పైన లేదంటే అబాకస్ పైన నేను డబ్బు సంపాదించాలి. ఒకవేళ స్త్రీ అయితే, ఒక బాబు ఎయిత్ క్లాస్ బాబు అయితే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ క్లియర్ చేయాలి అనుకుంటే డైలీ ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు నేర్చుకొని ప్రాక్టీస్ చేస్తే కనుక వాళ్ళకి చాలా మంచి డిఫరెన్స్ ఉంటుంది. మంచి ట్యూటర్ని వెతుక్కోవాలి. ఒకటి రెండు డెమో క్లాసులు అంటూ ఉంటాయి, అవి విని సో వాళ్ళు ఫస్ట్ వచ్చేసి నేను ఇది నేర్చుకోవాలి, ఇది ఏ ఎగ్జామ్కి ఉపయోగపడుతుంది. ఇప్పుడు బైపీసీ వాళ్ళకైతే ఇది నేర్చుకోరు, బైపీసీ ఎంపీసీ వాళ్ళు. సో మన టెన్త్ క్లాస్కి దగ్గరగా ఎయిత్ నైన్త్ టెన్త్ క్లాస్లో ఉన్న వాళ్ళకి మేము ఇమీడియట్గా సజెస్ట్ చేస్తాము. వాళ్ళకి ఫైనల్ ఎగ్జామ్స్లో చాలా బాగా ఉపయోగపడుతుంది. అదే ఒక మహిళ అయితే తను ఒక సంవత్సరం తర్వాత తన ఓన్ ఎంటర్ప్రైజ్ పెట్టాలనుకున్నా, తన సొంతం ఇన్కమ్ రావాలనుకున్నా ఒక్క రోజులో కనీసం ముప్పై నిమిషాలు తను చదవడానికి ప్రాక్టీస్ చేయడానికి కేటాయించితే కనుక తను వృద్ధిలోకి రాగలుగుతుంది వేదిక్ మ్యాథ్స్ ద్వారా.
మరి ఈ క్లాసెస్ మీరు కండక్ట్ చేయడానికి ఎలాంటి ఎంత సమయం కేటాయిస్తారు? అసలు ఎంత టైము ఈ క్లాసెస్ అనేవి తీసుకుంటూ ఉంటారు?
నేను రోజులో నాలుగు నుండి ఆరు గంటలు తీసుకుంటాను. పిల్లలకి నాలుగు గంటలు తీసుకుంటాను, రెండు గంటలు పెద్దవాళ్ళకి. మహిళలకి రెండు బ్యాచ్లుగా జరుగుతాయి. ఒక బ్యాచ్లో మూడు నుంచి నలుగురు మహిళలు ఉంటారు. వాళ్ళకి వేదిక్ మ్యాథ్స్ అనేది తెలుగులో ఇంగ్లీష్లో సపరేట్ బ్యాచ్లు ఉంటాయి. మరియు వాళ్ళకి డిజిటల్ మార్కెటింగ్ అనేది నేను కాంప్లిమెంటరీగా కంపల్సరీ ఇస్తాను. ఎందుకంటే ఇంత వాళ్ళు డబ్బులు పెట్టినా పెట్టకపోయినా ఒక సంవత్సర కాలం వేచించి నేర్చుకున్న తర్వాత వాళ్ళకి పిల్లలు కావాలి నేర్పించడానికి. సో ఇంటి పక్కన పిల్లలు ఒక పది మంది వస్తారు. దాని తర్వాత కూడా ఇంకొంతమంది పిల్లలు ఒకవేళ ఫుల్ టైం ఇన్కమ్ లాగా కావాలనుకున్నప్పుడు వాళ్ళు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ my Google business కానీ అలాగా వాళ్ళకి మార్కెటింగ్ కూడా నేర్పించడం జరుగుతుంది. ఇప్పుడు కాకపోతే రేపైనా కానీ దాని నుండి వాళ్ళకి ఉపాధి అనేది ఎంతో కొంత ఉంటుంది.
అంటే వీటికి సంబంధించి ప్రాక్టీస్తో పాటు మీరు దాని ఎగ్జామ్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటారా దీనికి సంబంధించి?
అవునండి. టోటల్‌గా నాలుగు లెవెల్ ఎగ్జ్ ఉంటుందండి. వేదిక్ మ్యాథమెటిక్స్‌లో నాలుగు లెవెల్‌లు ఉంటాయి. ప్రతి ఒక్క లెవెల్‌కి ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్‌లో వాళ్ళ పర్సెంటేజ్‌ని బట్టి ఎక్కడ వాళ్ళు మిస్టేక్స్ చేస్తున్నారో, పిల్లలు అయితే కనుక మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్ మళ్ళీ రివిజన్ క్లాసెస్ పెట్టి జరుగుతుంది. పెద్దవాళ్ళు అయితే కనుక మళ్ళీ వాళ్ళకి టీచింగ్‌లో సూటబుల్ అయ్యే ఒక టూ క్లాసెస్ తీసుకొని మళ్ళీ సెకండ్ లెవెల్‌కి వెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఒక్క లెవెల్‌కి ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ ప్రిపరేషన్ ఉంటుంది. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నాలుగు లెవెల్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి సర్టిఫికేట్ ఉంటుంది. ఇంకొక ముఖ్య గమనిక విషయం ఏంటంటే ఫ్రాంచైజీ సర్టిఫికేట్ అంటాము. ఒక టీచరు వంద మంది టీచర్లను తయారు చేయొచ్చు. వాళ్ళకు సర్టిఫైడ్‌గా అలాగా ఇంకొక టీచర్‌కి కూడా తను సర్టిఫికేట్ అనేది ఇవ్వచ్చు. సో, తను ఓన్ ఇన్‌స్టిట్యూట్ కూడా పెట్టుకోవచ్చనమాట. ఎవరైనా కానీ ఇంట్లో ఉండి చేయాలి అనుకున్నా కానీ చేసుకోవచ్చు.
అంటే ఇప్పటి వరకు ఈ వేదిక్ మ్యాథ్స్, వేద గణితం ద్వారా ఎంతమంది పిల్లలకి మీరు నేర్పించడం జరిగింది ఈ వేదిక్ మ్యాథ్స్ని?
నేను అబాకస్, వేదిక్ మ్యాథ్స్ గత ఆరు నుండి ఏడు సంవత్సరాల పైనుండి చెప్తున్నాను. వంద నుండి నూట యాభై మంది పిల్లలు, మన భారతీయులు, ఇతర దేశం వాళ్ళు, వంద నుండి నూట యాభై మంది పిల్లలకి, ఇరవై ఐదు మంది మహిళలకి. కొంతమంది స్కూల్కి టీచర్గా స్టార్ట్ చేశారు వాళ్ళ కెరియర్ని. కొంతమంది ఇంట్లో ఇంట్లో ఫుల్ డే వెళ్ళని వాళ్ళు ఇంట్లో ఉండి చెప్పుకోవడం జరుగుతుంది. ఈవినింగ్ సాయంత్రం పూట చెప్పుకోవడం జరుగుతుంది. ఈ మధ్యలో ఒక బీటెక్ పాప జాయిన్ అయింది నా దగ్గర. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాలా జాబ్ మార్కెట్ కష్టంగా ఉండి తను వేదిక్ మ్యాథమెటిక్స్ నేర్చుకొని తను వేదిక్ మ్యాథమెటిక్స్ టీచర్గా స్టార్ట్ అయింది.
మౌనిక గారు, ఈ వేదిక్ మ్యాథ్స్లో ఎలాంటి అంశాలు పిల్లలకి మీరు నేర్పిస్తూ ఉంటారు?
ఇందులో మనం రెండవ తరగతి పిల్లల దగ్గర నుండి చూసుకుంటే వాళ్ళకి అడిషన్స్, కూడికలు అంటాం మనము, అడిషన్స్, సబ్ట్రాక్షన్స్, తీసివేతలు అంటాము. తర్వాత మల్టిప్లికేషన్స్, డివిజన్స్. మొదటిగా పిల్లలు భయపడేది ఎక్కాల గురించి. సో టేబుల్స్ అంటాం మనం. అవి వంద ఎక్కాల వరకు ఫస్ట్ లెవెల్లో కంప్లీట్ చేస్తారండి. సెకండరీ పిల్లలకు వచ్చే వరకు వాళ్ళకి ఫ్రాక్షన్స్ అంటాము. తర్వాత మన త్రీ డిజిట్ మూడు వందల మూడు వందల డెబ్బై నాలుగు, ఏడు వందల తొంభై రెండు ఇలాంటి పెద్ద పెద్ద లెక్కలు కూడా పెన్ను పేపర్ లేకుండా ఓన్లీ ఒక మన క్వశ్చన్ వినే వాళ్ళు ఆన్సర్ చెప్పగలుగుతారు. తర్వాత వాళ్ళకి స్క్వేర్స్ ఒకటి నుండి వెయ్యి వరకు స్క్వేర్స్, టూ డిజిట్ స్క్వేర్ అంటాము, eighty three square, eighty four square, ఇవన్నీ కూడా మనము పెన్ను పేపర్ లేకుండా మనము ఎక్స్ప్లెయిన్ చేస్తామండి బోర్డు మీద.
అవును.
పిల్లలు మాత్రం పెన్ను పేపర్ లేకుండా మైండ్ క్యాలిక్యులేషన్తో చేయగలుగుతారు. అది ఎలా చేయగలుగుతారంటే ఒక ఉదాహరణ తొంభై తొమ్మిదో స్క్వేర్, దానికి రౌండ్ ఫిగర్ నెంబర్ అంటాము, బేసి సంఖ్య వంద. సో ఆ వందని మనం ఉదాహరణగా తీసుకొని తొంభై తొమ్మిదికి వందకి ఉన్న డిఫరెన్స్ని పురక అంటాం మనం వేదిక్ మ్యాథమెటిక్స్లో.
ఉమ్. ఉమ్.
ఆ పురకాన్ని ఉపయోగించి వాళ్ళకి తొంభై తొమ్మిదో స్క్వేర్ ఎలా చేయాలో చెప్తాం. అలాగే నూట ఒక్క స్క్వేర్ నుండి తొమ్మిది వందల తొంభై తొమ్మిదో స్క్వేర్ వరకు కూడా వాళ్ళు నేర్చుకోగలుగుతారు. అలాగే ఇంకొక అంశము మనకు వేదిక్ మ్యాథమెటిక్స్లో క్యూబ్స్ అని అంటాము.
ఉమ్.
క్యూబ్స్ అంటే ఒక నెంబర్ని మూడు భాగాలుగా మల్టిప్లై చేయడము.
ఉమ్.
అలాగా కూడా వాటిలో కూడా వన్ వంద నుండి వెయ్యి స్క్వేర్ల వరకు, క్యూబ్ల వరకు నేర్పించడం జరుగుతుంది. మనకు క్వశ్చన్ ఇచ్చి ఆన్సర్ ఎలాగో మనకు ఆన్సర్ ఇచ్చి క్వశ్చన్ ఉంటుంది. సో దాన్ని స్క్వేర్ రూట్ అంటాము.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఫోర్ స్క్వేర్ వచ్చేసి సిక్స్టీన్, నాలుగు స్క్వేర్ వచ్చేసి పదహారు, పదహారు స్క్వేర్ రూట్ కనుక్కోవడం.
ఉమ్.
పదహారు స్క్వేర్ రూట్ కనుక్కోవడం ఈజీనే మనకు నాలుగు. కానీ ఇంకొంచెం పెద్ద అంకెలు ఉంటాయి, నాలుగు వందల తొంభై రెండు, ఆరు వందల ఇరవై ఐదు, ఇలాంటి పెద్ద అంకెలు ఇచ్చినప్పుడు నెంబర్ చూసే లాస్ట్ మనకు వన్స్ ప్లేస్లో నెంబర్ ఉంటుంది.
ఉమ్.
సో ఆ వన్స్ ప్లేస్లో అంకె మొదటి సంఖ్యను చూసే ఆ స్క్వేర్ని ఏ స్క్వేర్ అది అని ఫైండ్ అవుట్ చేయడం జరుగుతుంది.
ఉమ్.
ఇందులో మనకు వేదిక్ మ్యాథ్స్లో ఉన్న దీని పదహారు సూత్రాలలో పదమూడు చిన్న సూత్రాలు ఉంటాయి, అవి కలిపి మనం నేర్పించడం జరుగుతుంది.
మరి ఈ అబాకస్ ద్వారా ఎలాంటి టాపిక్స్ నేర్పిస్తారు?
అబాకస్లో వచ్చేసి మనకి ఒక టూల్ ఉంటుందండి చిన్నది. ఆ టూల్ని ఉపయోగించి మనం అబాకస్ చేస్తాం.
ఉమ్.
అబాకస్ ఒక ఒక యూకేజీ బాబు, ప్రీ ప్రైమరీ బాబు నుండి ఫిఫ్త్ క్లాస్ వరకు సజెస్ట్ చేస్తాము.
ఉమ్. ఉమ్.
పాండమిక్ తర్వాత పిల్లలు కొంచెం స్లో అయ్యారు కొంతమంది పిల్లలు. సో వాళ్ళు సెవెంత్ క్లాస్ పిల్లలు కూడా నేను నేర్పించాను. అందులో మనకి ఓన్లీ నాలుగు భాగాలే ఉంటాయండి. వాటిని అర్థమెటిక్ క్యాలిక్యులేషన్స్ అని అంటాము.
ఉమ్.
అడిషన్స్, సబ్ట్రాక్షన్స్, మల్టిప్లికేషన్స్, డివిజన్స్, ఈ నాలుగు మాత్రమే అబాకస్ వరకు అండి.
ఉమ్. ఉమ్.
సో అవి వాళ్ళు చాలా ఫాస్ట్గా పిల్లలు ఒక్క నిమిషంలో అరవై సెకండ్లలో ముప్పై సమ్ములు చేస్తారు అబాకస్లో. అది కూడా పెన్ను పేపర్ లేకుండా ఇలాగ తంబు ఇండెక్స్ ఇలా యూజ్ చేసి ఒక్కటే నిమిషం అరవై సెకండ్లలో ముప్పై సమ్స్ చేస్తారు.
ఉమ్. ఓకే. ఉమ్.
సో ఇలా వాళ్ళు చాలా స్ట్రాంగ్ అవుతారు మ్యాథమెటిక్స్లో. వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా పెరుగుతుంది, నేను చేయగలను అని. అలాగా మ్యాథ్స్ని ఇష్టపడడం జరుగుతుంది. ఎప్పుడైతే ఒక విద్య ఇష్టంతో నేర్చుకుంటారో అప్పుడు దానిపైన దృష్టి ఎక్కువ ఉంటుంది, అప్పుడు ఫలితం బాగుంటుంది.
ఉమ్. అంటే దీనితో పాటుగా అబాకస్కి వేదిక్ మ్యాథ్స్కి డిఫరెన్స్ ఇంకా ఏమేమి ఉంటాయి?
అబాకస్ చిన్నపిల్లలు మాత్రమే నేర్చుకోవచ్చండి.
ఉమ్.
పెద్దవాళ్ళకి సబ్జెక్ట్ ఆల్రెడీ ప్రైమరీలో ఉంటుంది.
ఉమ్.
వేదిక్ మ్యాథ్స్ వచ్చేసి కంప్లీట్గా డిఫరెంట్ అండి. సబ్జెక్ట్ వచ్చేసి చాలా పెద్దది. ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు మనము పెద్దవాళ్ళు కూడా యూజ్ అవుతుంది.
ఉమ్.
అబాకస్ వచ్చేసి ఒక సర్టెన్ ఏజ్ వరకు మనకి అబాకస్ అనేది మన రెండు చేతులతో టూల్ పట్టుకొని చేస్తాము. ఈ రైట్ హ్యాండ్ మన లెఫ్ట్ బ్రెయిన్కి, మన లెఫ్ట్ హ్యాండ్ రైట్ బ్రెయిన్కి కనెక్టెడ్ ఉంటుంది. ఆటోమేటిక్గా పిల్లల దృష్టి ఇలాగా ఫింగర్ అబాకస్ అని మూవ్ చేస్తుంటాం మనం. దాని ద్వారా వాళ్ళు చాలా ఫోకస్డ్గా, కాన్సన్ట్రేటెడ్గా, మనకి ప్రీ ప్రైమరీ సెక్షన్ పిల్లలలో కావాల్సింది మేజర్గా కుదురుగా వాళ్ళు కూర్చోరు. సో ఈ అబాకస్ అనేది వాళ్ళు ఎప్పుడూ కూడా ఒక హోంవర్క్ లాగా ఫీల్ అవ్వరు, అది ఒక గేమ్ లాగా ఫీల్ అవుతూ ఆ టూల్ని యూస్ చేస్తూ చేశారు కాబట్టి చాలా ఇష్టంగా జరుగుతుంది. ఒక మూడో తరగతి, నాలుగో తరగతి పిల్లల వరకు మ్యాథ్స్ మీద ఇష్టాన్ని పెంచుకోవడానికి ఉపయోగపడే సాధనంగా మనం అబాకస్ని వాడచ్చు.
అంటే వేదిక్ మ్యాథ్స్ అంటే చాలా కష్టము, ఇది చాలా పెద్ద సబ్జెక్టు, దీన్ని నేర్చుకోవడం కష్టమేమో అని భయపడే వాళ్ళకి మీరేం చెప్తారు?
ఏది ఎప్పుడూ కష్టం కాదండి. మొదట్లో కష్టం అనిపించినా కానీ ఏది ఎప్పుడూ కష్టం కాదండి. వేదిక్ మ్యాథ్స్ మన భారతీయులు, మన ఋషులు కనుక్కున్నది, మనని కష్టపెట్టేదైతే కనుక్కున్నారని అనుకుంటున్నాను. సో అది చాలా సులభం. అది నేర్చుకొని ఒక్కసారి ప్రాక్టీస్ చేస్తే గనక చాలా సులభంగా నేర్చుకోవచ్చు. వాళ్ళకి ఆ సబ్జెక్ట్ పైన ఇంట్రెస్ట్ ఒక్కటి ఉంటే చాలండి. ఈరోజు చెప్పింది మళ్ళీ ఒక్కసారి ఈవినింగ్ ప్రాక్టీస్ చేయడము, అదొక్కసారి జరిగితే ఎప్పటికీ మర్చిపోరు. వేదిక్ మ్యాథ్స్ చాలా ఇష్టంగా నేర్చుకుంటారు.
అంటే ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటువంటి చక్కని సబ్జెక్టు అనేది ఈ వేదిక్ మ్యాథ్స్, వేదగణితం, అబాకస్ కావచ్చు. అసలు వేదిక్ మ్యాథ్స్ అంటే ఏమిటి, అసలు దీన్ని ఎవరు కనిపెట్టారు, దీన్ని నేర్చుకోవటం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, దీని నుంచి ఇన్కమ్ అనేది మనం ఎలా జనరేట్ చేసుకోవచ్చు, ఎలా సంపాదించుకోవచ్చు అనే విషయాల మీద చాలా చక్కని వివరణనిచ్చారు మౌనిక గారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇదండి వాటి వేదిక్ మ్యాథ్స్ వేదగణితం ప్రత్యేక కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.